రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఇటీవల మంత్రివర్గం నుంచి తీయబడిన ravela kishroe babu. గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆయన కిషోర్ బాబు రాజకీయాలకు కొత్త. ఇండియన్ రైల్వే సర్వీస్ అధికారి అయిన కిషోర్ బాబు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారు. అంబేద్కర్ భావాజలం కలిగిన కిషోర్ బాబును సామాజిక సమస్యలపై సంపూర్ణ అవగాహన ఉంది. 2014 ఎన్నికల్లో పత్తిపాడు నుంచి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. బాగా చదువుకున్నవాడు కావడంతో చంద్రబాబు ఆయన క్యాబినెట్లో చోటు కల్పించారు. కీలకమైన సాంఘిక గిరిజన సంక్షేమ శాఖ పదవిని కట్టబెట్టారు. ప్రారంభంలోనే సాంఘిక సంక్షేమ శాఖను గాడిలో పెట్టడమే కాకుండా సమీక్షలు, ఆకస్మిక తనిఖీలు, హాస్టల్లో నిద్రతో కిషోర్ హడావిడి చేశారు. పార్టీపై ఎవరు విమర్శలు చేసినా ఘాటైన ప్రతి విమర్శలు చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. రైల్వే సర్వీస్ అధికారి కావడం వల్ల ఆ దర్పం మాత్రం ఆయనలో పోలేదు. పత్తిపాడు నియోజకవర్గంలో టీడీపీ బలంగా ఉంది. అందుకే పత్తిపాడు నేతలకు, ప్రజలకు కిషోర్ బాబు పెద్దగా తెలియకపోయినా విజయం సాధించగలిగాడు. అనతి కాలంలోనే నియోజకవర్గంలోని ఒక వర్గం కిషోర్ బాబుకు దూరమైంది. పార్టీలో మొదటి నుంచి ఉన్నవారే ravela కిషోర్ పైకి లోకేష్కు కంప్లైంట్లు కూడా చేశారు. తర్వాత వారం రోజులకు కిషోర్ బాబు అనుకూల వర్గం కూడా లోకేష్ను కలిసింది. పత్తిపాడులో నెలకొన్న వర్గపోరు చంద్రబాబు వరకు వెళ్ళింది. నియోజకవర్గంలో పార్టీ సమావేశాలకు కూడా సరిగ్గా జరగడం లేదన్న ఫిర్యాదులు కుప్పలు తెప్పలుగా వెళ్ళాయి. మంత్రి ఎవరిని కలవడం లేదంటూ చంద్రబాబును మొరపెట్టుకున్నారు. కిషోర్ బాబు తనయుడు హైదరాబాదులో సృష్టించిన హంగామా కూడా కొంత కలకలం రేపింది. తర్వాత అది సమసిపోయి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ జనీమూన్ ravela మధ్య వైర్యం రావెలపై పూర్తిగా నెగిటివ్ రిపోర్ట్ వచ్చేలా చేసింది. తను మంత్రిగా రాజకీయంలో వేధిస్తున్నారని జనీమూన్ కన్నీటి పర్వం కావడం, ఆ విషయం మీడియాలో ప్రముఖంగా రావడంతో చంద్రబాబు తీవ్ర ఆగ్రహం చెందారు. పార్టీ నేతలతో విచారణ జరిపించారు. ఆ నివేదిక దగ్గర పెట్టుకున్నాడు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతుందని తెలిసిన వెంటనే కిషోర్ బాబును తొలగిస్తున్నారని ప్రచారం విస్తృతంగా జరిగింది. మరికొంత సేపట్లో కొత్త వాళ్ళ క్యాబినెట్లోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి అనుకుంటున్న టైంలో కిషోర్ బాబు ఆయన్ని కలిశారు. అయినప్పటికీ చంద్రబాబు మాత్రం కిషోర్ బాబును తొలగించి ఆయన స్థానంలో పశ్చిమ గోదావరి జిల్లాకు కొవ్వూరు ఎమ్మెల్యే కెఎస్ జవహర్ను క్యాబినెట్లోకి తీసుకున్నారు. గుంటూరు జిల్లా వేమూరు ఎమ్మెల్యే నక్క ఆనంద్ బాబును కూడా మంత్రివర్గంలో చోటు కల్పించారు. తనపై కొందరు చేసిన దుష్ప్రచారం కారణంగా తన పదవి పోయిందని ravela చెప్తున్నారు. తనకు ఎవరి మీద కోపం లేదని, పార్టీ అభివృద్ధి కోసం అందరితో కలిసి పనిచేస్తానని అన్నారు. కాగా కిషోర్ బాబు ఒకరోజు సెక్యూరిటీ పక్కన పెట్టి 4 గంటల పాటు ఎవరికి దొరకకుండా వెళ్లిపోవడం పోలీసు వర్గాలకు కలకలం రేపింది. ఆయన అంత రహస్యంగా ఎక్కడికి వెళ్లారు అన్న విషయంపై పోలీసులు ఆరా తీశారు. ravela ఎక్కడికి వెళ్లారో, ఎవరితో మాట్లాడారో ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో పరిశీలించి ముఖ్యమంత్రి సమయం కోసం ఎదురు చూస్తూ చివరికి వేటు వేశారు. ఈలోపే కొంతమంది కిషోర్ బాబు కొత్త పార్టీ పెడతారని ప్రచారం కూడా చేశారు. అన్ని తెలిసిన ravela వ్యవహరించడం తీరులో పదవి పోగొట్టుకోవాల్సి వచ్చింది.